అండ్ నేను అంటే అంత మెమరీ పవర్ ఉండడానికి కారణం సాయికుమార్ గారు మంచి ఎడ్యుకేషన్ అయింది.
అవును.
కానీ ఒక ఫ్యామిలీలో ఆ రకంగా అంటే లైక్ శర్మ గారు ఎంత ఫేమస్ అయినప్పటికీ కూడా ఇన్కమ్ వైజ్ గా ఆయనది కొంచెం తక్కువే అనుకోవచ్చు. మంచి ఆర్ట్, మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ ఆయన, మంచి ఆర్టిస్ట్. కాకపోతే సాయికుమార్ గారు వితౌట్, ఆయన కూడా కొన్ని ఇంటర్వ్యూస్ లో చెప్పారు అప్పట్లో, వితౌట్ సాయికుమార్ గారు అసలు ఆ టైంలో మీ ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉండేదంట. ఈయన ఆఫీస్ I mean అంటే కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా డబ్బింగ్ చెప్పి ఇంట్లో మనీ ఇచ్చి వెళ్ళేవారంట. అది నిజమేనా?
అవునండి.
ఓకే.
ఒక ఫేజ్ లో కొంచెం అలా అయిందని డాడీ చెప్పడం, మాకు తన చైల్డ్హుడ్ మెమరీస్ అన్ని షేర్ చేసుకున్నప్పుడు he told me. ఇప్పుడు అందరికీ కూర్చోబెట్టి మా కజిన్స్ అంతా ఉన్నప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ ఆయన చిన్నప్పుడు జరిగింది కానీ ఏదైనా చెప్తూ ఉంటారు. సో మేము ఎక్కడ అది we take it as motivation గా తీసుకొని టు వర్క్ హార్డ్. సో అలాంటప్పుడు చెప్పారు కొన్ని కొన్ని సర్కమ్స్టాన్సెస్ లో అలా వెళ్ళి నైట్ డబ్బింగ్ చెప్పి రావాల్సి వచ్చింది అని. బట్ దాని తర్వాత మాక్సిమం మాకేం తెలియనివ్వలే, ఏదైనా కష్టాలు ఉన్నా కూడా మేము వీవర్ పిల్లలకి తెలియకూడదు అనే పెంచారు. సో మాక్సిమం మిగతా కష్టాలు ఏది మాకు పెద్ద షేర్ చేసుకోలే, కానీ చిన్నప్పుడు ఇష్యూ కొన్ని కొన్ని చెప్పారు. సో how fortunate మేమెంత అదృష్టవంతులం వాళ్ళ చైల్డ్హుడ్ కి పోలిస్తే అని. ఇప్పుడు నేను మా పిల్లలకి అదే చెప్తాను, మా చిన్నప్పుడు ఇంత లేదు మీకున్నంత ఫెసిలిటీస్.
డెఫినెట్ గా కదా. అప్పుడు పేరెంట్స్ మనకి వాల్యూస్ తెలిసేలా పెంచారు. బట్ మనకి మనకి ఇప్పుడు అది చేత కావట్లేదు. మనం ఏంటంటే వీళ్ళకి మాక్సిమం కంఫర్టబుల్స్ ఇవ్వాలి, వీళ్ళని చాలా లగ్జరియస్ గా పెంచాలి అనేది మనం
మన చిన్నప్పుడు కొత్త బట్టలు అంటే ఒక పండక్కి లేదంటే బర్త్డేస్ కి ఇలాంటి వాటికి. ఇప్పుడు క్యాజువల్ గానే బట్టలు, సో బయటకి వెళ్తే సింపుల్ గా బట్టలు కొనేస్తున్నాము యా.
చాలా.
సో ఇంకొకటి మనం హోటల్ కి వెళ్ళి రెస్టారెంట్ కి వెళ్ళి తినాలంటే ఒక ప్లాన్, మంత్లీ ఒకసారి తీసుకెళ్లేవారు చిన్నప్పుడు.
అది కూడా చాలా ఎక్కువ, మంత్లీ ఒకసారి కూడా.
సో అది కూడా. బట్ మా డాడీ ఏంటంటే అది ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వలే, చాలా బిజీగా ఉండేవారు మా చైల్డ్హుడ్ లో. సో ఊరికొచ్చిన ప్రతిసారి మాకు ఒక హోటల్ ఉండేది చెన్నైలో, సవేరా అని.
ఓకే.
సో సవేరాలో రూఫ్ టాప్ లో ఒక రెస్టారెంట్, అక్కడ ఏముంటంటే ఇండియన్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అంతా ప్లే చేస్తూ లైవ్ బ్యాండ్ ఉండేది. సో అక్కడికి వెళ్ళడం, సో అది గుర్తుంటుంది నాకు. So monthly once or maximum ఇంకా ఇంకేదన్నా ఆ మంత్ లో బర్త్డేస్ ఉంటే వెళ్తాం. ఇప్పుడు స్విగ్గీలు వచ్చేసాయి, ఈటరీస్ వచ్చేసాయి. సో అలాగా ఎవ్రీ జనరేషన్ మనం చెప్పుకుంటూ వస్తాం కాబట్టి డాడీ చైల్డ్హుడ్ అని మాకు చెప్పేవారు. సో అలాగా తెలుసు.
కానీ ఇప్పుడు పేరెంట్స్ కూడా ఎలా అంటే ఇప్పుడు అమ్మమ్మ తాతయ్యలు అంటే ఇప్పుడు మీ ఫాదర్ అయినా కానివ్వండి, వాళ్ళు కూడా అప్పుడు పడినవి ఏమి చేయట్లేదు, బాగుండాలి వీళ్ళందరూ అంటే వీళ్ళకి ఎటువంటి మనం పడిన కష్టాలు ఏవి మన పిల్లలు పడకూడదు అనే సెల్ఫిష్నెస్ ప్రతి పేరెంట్స్ కి ఉంటుంది. మీ ఫాదర్ మిమ్మల్ని అలానే చూసారు, ఇప్పుడు మీరు మీ పిల్లల్ని అలానే చూస్తున్నారు. అది మోర్ కంఫర్టబిలిటీస్. కాకపోతే ఒక్కోసారి భయం వేస్తూ ఉంటుంది వీళ్ళకి రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే అసలు వీళ్ళు ఎలా ఫేస్ చేస్తారు అనిపిస్తుంది.
చేస్తారు.
నైట్ పడుకునేటప్పుడు ఎప్పుడో ఆలోచిస్తాం, మళ్ళీ పొద్దున్నే లేచిన తర్వాత యాజ్ యూజువల్ మనం మారం, వాళ్ళు మారు.
వాళ్ళు మారు.
<laughs> అది.
కానీ అదే అందుకే డాడీ ఇవన్నీ చెప్పేవారు. సో లైఫ్ ఎప్పుడు ఎల్లకాలం ఒకేలాగా ఉండదు.
ఉమ్, మీ డాడీ మొత్తం అన్ని చూసారు కదా.
అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. మనం కూడా అంతే, డ- ఆ గెలుపు వస్తే ఎక్కడో నెత్తికెక్కకూడదు కళ్ళు, అలా అని ఓటమి వస్తే మరీ డిప్రెస్ అయిపోకూడదు.
కింద పడిపోకూడదు. ఉమ్,
సో మనం అలా స్టేబుల్ గా వెళ్తూ ఉండాలి లైఫ్ అని చెప్పి అలాగే పెంచారు.
ఉమ్. అండ్ మీ ఫాదర్ వరకు ఓకే, because ఏంటంటే ఇద్దరు సిస్టర్స్, ఇద్దరు బ్రదర్స్ ఆయనకి. ఈవెన్ రవి గారు కూడా చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పున్నారు ఆయన, లైక్ అంటే మా అన్నయ్య లేకపోతే మేము లేము అని చెప్పేసి. లైక్ అంటే శర్మ గారి తర్వాత, మీ తాతగారి తర్వాత ఆ ప్లేస్ డెఫినెట్ గా మీ ఫాదర్ ఇంట్లో.
డాడీ, అవును. ఇంట్లో ఇప్పటికీ ఏదైనా ఏ చిన్న డెసిషన్స్ ఎవరు తీసుకోవాలన్నా డాడీ ఓకే అంటేనే, డాడీ గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ముందుకు వెళ్తుంది.
అవునా?
Yeah.
Okay, అంటే ఇప్పటికి వాళ్ళు మ్యారేజ్ అయ్యి ఇన్ని ఇయర్స్ అయ్యి వాళ్ళంత పిల్లలు అయ్యారు వాళ్ళకి.
Yeah. బట్ స్టిల్ వాళ్ళకి ఒక గాడ్ ఫాదర్ లాగా నాన్న.
ఉమ్.
సో ఉంటుంది.
ఆ రెస్పెక్ట్ అనేది అప్పటికి ఇప్పటికి అలా కంటిన్యూ అవుతుంది.
Yes.
Like అంటే డేస్ చేంజ్ అయ్యే కొద్దీ మనుషులు వాళ్ళ మనస్తత్వాలు అన్ని మారిపోతూ ఉంటాయి. బట్ మీ ఫ్యామిలీలో మాత్రం అది Continue, still it is going.
మారలేదు. Yeah.
Okay, సరే, మీ ఫాదర్ వాళ్ళ సొంత అన్న కాబట్టి, బ్లడ్ రిలేషన్ కాబట్టి ఓకే, చేయడంలో పెద్ద విషయం ఏం లేదు. But what about your mother? ఆవిడ ఎక్కడో బయట నుంచి వచ్చారు.
అవును.
అండ్ నా హస్బెండ్, నా పిల్లలు అని చెప్పి ఎవరికైనా ఒక సెల్ఫిష్నెస్ ఉంటుంది. బట్ మీ మదర్ కూడా ప్రతి విషయంలో కూడా మీ ఫాదర్ తో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి మ్యారేజెస్ దగ్గర నుంచి, మీ అత్త వాళ్ళ దగ్గర నుంచి, అండ్ మీ బాబాయిలు కానీ అందరికీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక మదర్ ఫాదర్ ప్లేస్ లో ఉండి చూసుకున్నారంట.
అవును.
అది నిజమేనా ఆ టైంలో?
అవును. అవునండి, అది నిజమే. దీనికి కూడా ఒక బ్యాక్గ్రౌండ్ ఏంటంటే తెలియదు నాకు, అమ్మ నాన్న ఎప్పుడైనా చెప్పారో లేదా కానీ, అమ్మ నాన్నది పెళ్లి చూపులు అయ్యాయి. అయ్యాక పెళ్ళి ఓకే చెప్పే ముందు డాడీ అమ్మని గుడికి తీసుకెళ్లారనమాట.
ఉమ్.
తీసుకెళ్ళి, ఇది కూడా మా అమ్మ నాన్న చెప్పారు ఈ స్టోరీ. సో గుడికి తీసుకెళ్ళి నాన్న ఒకటే చెప్పారంట, నాకు నా కుటుంబం చాలా పెద్దది, నువ్వు నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఇంటికి పెద్ద కోడలుగా వస్తున్నావు, సో ఈ బాధ్యతలు కూడా నువ్వు షేర్ చేసుకోగలవు, నాకు నలుగురు ఉన్నారు బ్రదర్స్ అండ్ సిస్టర్స్, సో ఈ బాధ్యతలంతా చూసుకోగలవు అంటే నాకు ఈ పెళ్ళి ఓకే అని.
Hmm. Hmm.
వాళ్ళది అరేంజ్డ్ మ్యారేజ్. సో అప్పుడే పెళ్లికి ముందే అమ్మని ప్రిపేర్ చేశారు బాధ్యతలు అన్నీ ఉంటాయని. అమ్మ అలాగే ఓకే అని చెప్పి పెళ్ళయింది. అలాగే ఈ రోజుకి కూడా ఆ ఇంటికి పెద్ద కోడలు స్థానం అలాగే మెయింటైన్ చేసుకుంటూ వచ్చారనమాట. సో ఏదున్నా ఎవరికి ఏం జరిగినా మా అమ్మ నాన్న ముందు ఉంటారు. So for the entire family.
Hmm.
So అలాగా అమ్మ కూడా she kept అలాగే చూసుకుంటూ వచ్చింది. ఒక ఒక క్లోజ్డ్ కుకూన్లో అందరు మిగతా వాళ్ళందరిని చూసుకున్నట్టు అందరిని అలాగే చూసుకుంటూ వచ్చారనమాట.
అలా.
సో సో అప్పుడు ఇచ్చిన మాట ఇప్పటికీ కూడా అమ్మ తప్పట్లేదు.
<chuckles>
Apart from own brothers sisters వదిలేసిన డాడీ స్టాఫ్, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళకి ఏదైనా కష్టాలు వచ్చినా, సో it is like అందరూ మన వాళ్ళే అన్న దీంట్లోనే ఉంటారు.
హ్మ్.
ఈ రోజుకి మొన్న కూడా ఎవరికైనా ఇబ్బంది అయితే ఫస్ట్ అమ్మా నాన్నే ఉంటారు.
హ్మ్.
సో పెళ్ళిళ్ళు అయినా వాళ్ళ ఇంట్లో స్టాఫ్ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంది కానీ ఇంటి అన్ని అన్ని చూసుకుంటారు అనమాట. సో అలాగా వాళ్ళిద్దరూ ఆ అండర్స్టాండింగ్ ఉంది.
అలా దొరకడం నిజంగా ఎంత అదృష్టం, మేడ్ ఫర్ ఈచ్ other అన్నట్టు.
యాహ్! అవును.
ఆ అంటే అన్ని రకాలుగా షేర్ చేసుకోవడం అనేది చాలా లక్కీ అది.
అవును.
అందరికీ అంత అండర్స్టాండింగ్ కుదరదు. మేబీ బిఫోర్ మ్యారేజ్ ఒక కమిట్మెంట్ ప్రకారం ఏదో ఇప్పుడు ఏదో అన్నారులే పెళ్ళాక చేంజ్ చేసుకోవచ్చు అని ఆలోచించే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. మేబీ లేడీస్ అయినా జెంట్స్ అయినా. కానీ అమ్మ ఇచ్చిన మాట కట్టుబడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది వాళ్ళ మ్యారేజ్? ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ అవుతుందా?
ఆదికి లేదండి, ఇంకా ఎక్కువే. వన్ ఇయర్ లో ఆది పుట్టాడు. సో ఇప్పుడు ఆదికి ఆల్మోస్ట్ మా వాడి ఏజ్ రివీల్ చేసిన
ఆది గారు నాకు సంబంధం లేదండి. సరే థర్టీ ఇయర్స్ నేను అదే క్యూరియస్ గా చూస్తున్నాను ఈవిడేదో చెప్తున్నారు అని.
అమ్మాయి వద్దు వద్దు, ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ చూసి నన్ను అంటాడు ఇంకా నా ఏజ్ ఎందుకు చెప్పావని.
ఆది గారు ఇక్కడ నా